జై కుషాయిగూడ, జై కుషాయిగూడ. అన్న అందరికి నమస్కారం. ఇప్పుడు ఇక్కడ చర్చల్లో ఏంటంటే, సరే మనం 4 రోజుల కింద కుషాయిగూడ ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టే విధంగా, లేకపోతే కుషాయిగూడ వాస్తవ్యులని రెచ్చగొట్టే విధంగా కార్పొరేటర్ గారు చేసిన సంఘటనని మనం దాన్ని తిప్పికొడుతూ మనం అందరికీ మనం చెప్పింది ఏంది, ఈ ఊరు మాది, ఈ డివిజన్ మాది, ఈ గుడి కూడా మాదే. సో మా ఊరు మా గుడి, డివిజన్ కూడా 16వ డివిజన్ కుషాయిగూడ అనేది మనకు కొట్లాడుండే అందరి దగ్గర పోయినాము, అదే చెప్పినాము. సో కార్పొరేటర్ ఏదో ప్రచారం చేసుకోవాలనే ఆలోచనతో ఏదో చేసింది, మనం అందరం తిప్పికొట్టినాం, అయిపోయింది. సో ఇది ఇక్కడికి అయిపోయిందని ఎవరి పనులలో వాళ్ళు ఉన్నాం. ఈ 2-3 రోజుల నుంచి కార్పొరేటర్ ఏం చేస్తుందంటే, ఇక ఆమె దగ్గర ఉంటారుగా వసూలు రాయుళ్ళు, ఆ వసూలు రాయుళ్ళతోటి రోజు ఒకరిని టార్గెట్ చేస్తున్నారు అనమాట. మొన్న అంజితాతని, ఇక మన సౌండ్ ఆంజనేయులు యాదవ్ ఉంటాడుగా, ఆమె కులస్తుడే పాపం, ఎప్పుడు అదేంది దీపావళి వచ్చినా అని సదర్కి ఆమెనే పిలిచి దున్నపోతోటి మస్తు ఖర్చు పెట్టి చేసేటోడు. సో చేసినందుకు పాపానికి ఆయన దగ్గర 75,000 వసూలు చేసింది. వసూలు చేసుడే కాకుండా ఆయన 2-3 రోజుల నుంచి వేధిస్తుంటే ఇలా ఫోన్ బంద్ చేసుకుంటే ఆయన ఇంట్లో లేడు, ఎన్నో ఎటో వెళ్ళిపోయాడు. అట్లనే ఈయన పద్మారెడ్డి, ఈయన ఈ చుట్టుపక్కల కాలనీలకు అధ్యక్షుడు. సిసిఎస్ ఉందిగా, చెర్లపల్లి కాలనీ సమైక్య, దీనికి అధ్యక్షుడు ఈయన. ఇక ఈయన ఇంకో ఆయన ఎవరితోటో మళ్ళీ ఒక పోస్ట్ పెట్టించారు, ఏమని, అరే నువ్వే బ్రోకర్వి, నువ్వే దొంగవు లంగవు, మా కార్పొరేటర్ ఉత్తమురాలు, నీకు దమ్ముంటే ప్రూవ్ చేయరా అబ్బాయి. సో మేమేమంటున్నాము, ఈడ ప్రూవ్ చేసే సినిమా ఏం లేదు. ఎవడైతే బాధితుడు ఉండో వాడే వచ్చి కార్పొరేటర్ నా దగ్గర 10,000 ఎత్తుకుపోయింది, నా దగ్గర 80,000 ఎత్తుకుపోయింది, నా దగ్గర 1,00,000 రూపాయలు వసూలు చేసిందని వాళ్ళే చెప్పారు. అవి కాకుండా మొన్న జరిగిన బొంతు శ్రీదేవి ఎలక్షన్లో ఓడిపోతా అనే భయంతో శివసాయి నగర్ గుడికి 15 లక్షల చెక్ ఇచ్చిరా. ఇది ఎప్పుడు ఇచ్చిరు? 10వ తేదీ 12వ నెల 2020. ఇది 12వ నెల, ఇవాళ డేట్ ఎంత? 21/2025. 5 సంవత్సరాలు అవుతుంది కానీ ఇంకా ఈ చెక్ అయితే చెల్తలేదు. ఇంకా ఈ సిపాయిలు మన గురించి మాట్లాడతారు, మన ఊరు గురించి మాట్లాడతారు, మన ఊర్లో ఉండేటోళ్ళ గురించి మాట్లాడతారు. దానికి ఇక కొన్ని సన్నాసులు ఉంటారు కదా, పొద్దున్నే పాకెట్ మనీ 1000-2000 ఆశపడే కొడుకులు, ఇక వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు అనమాట. ఎవడన్నా ఈ కుషాయిగూడకి యాంటీ పోస్ట్ వేస్తే చాలల్లా ఇక నలుగురు ఐదుగురు తయారయ్యారు భజన బృందం టీము. ఇంకా వాళ్ళు గ్రూప్లో లేస్తారు. సరే దీనికి ఏంటో చర్మగీతం పడాలి కదా. సో ఇవాళ మనం డిసైడ్ అయింది ఏంది, కుషాయిగూడ ఇగో మేము కరెక్ట్ ఉంటాం భయ్, కుషాయిగూడ వాళ్ళందరం కరెక్టే ఉంటాం. సో మాకు చిత్తశుద్ధి ఉంది. ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నాం. కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి గుడి, మన అందరం వెంకటేశ్వర స్వామిని నమ్ముతాం కదా. సో మన ఊరి గుడి అయిన కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి గుడికి ఇవాళ పద్మారెడ్డి గారు పసుపు నీళ్ళతో స్నానం చేసి తడిబట్టలతోటి గుళ్ళకు చూడదామని వాళ్ళకి, వాళ్ళ బృందానికి అందరికీ ఓపెన్ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆమె ఆడ ఈడ పేపర్లలో కొన్ని ఆమెకు డప్పు కొట్టే పేపర్లతో రాపిస్తుంది. ఏమని, ఏదో బస్తీ మే సవాలంట, బహిరంగ సవాలంట, ఇవన్నీ వద్దు, గుడి మే సవాల్. మేము నిన్న ఆల్రెడీ సవాల్ ఇచ్చినాం, పేపర్లలో వచ్చింది, అన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో వచ్చింది. అది కూడా తెలుసుకొని పోలీసు వాళ్ళు కూడా ఇంతమంది వచ్చారు. ఇక వీళ్ళకే తెలిసినాక కార్పొరేటర్ తెలియకుండా ఉంటుందా మనం చేసిన సవాల్? వాళ్ళ ఎంబడి ఉండే తొత్తులకు కూడా చెప్పినాం, అరే మీకు దమ్ముంటే రేపు గుళ్ళకు రర్రా తడిబట్టలతోటి, మరి మీరు వస్తారా లేకపోతే మీ అక్క అనుకున్నా. ఇప్పుడు ఆమె ఇప్పుడు మనం జనరల్గా ఆమె సామ్రాజ్యం అనుకుంటుంది కదా, మాహిష్మతి సామ్రాజ్యము, ఆమె దేవసేనా ఇంకేమంటారు. ఇక వాళ్ళ వెనక వీళ్ళంతా కింద ఉంటారు కదా మన అంతా 400 పీస్ వాళ్ళు, వీళ్ళందరూ ఏదో అనుకుంటారు. సో నేనేమంటున్నా, 400 పీసులు వస్తారా లేకపోతే 400 పీసులో ప్రిన్సిపల్ వస్తుందా, ఎవరో ఒకరు. ఇక మేము గుడికి పోతున్నాం ఇప్పుడు, పద్మారెడ్డి స్నానం చేస్తాడు, కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి గుళ్ళ నిమ్మలంగా గుళ్ళ పోతాం, దర్శనం చేసుకుంటాం, ప్రసాదం కూడా తింటాం, జరసేపు ఆడనే కూర్చుంటాం. అంత లోపల ఎవరన్నా మీరు గీడెవరన్నా ఉంటే కనీసం ఆమెకు తెలియకపోతే ఫోన్ నెంబర్లు అయితే అందరు కార్పొరేటర్ నెంబర్లు అందరి ఉన్నాయిగా, ఆమెకు లాస్ట్ ఫ్యాన్సీ నెంబర్లు ఉంటాయి, అన్ని 8లు ఉంటాయి. ఎవరి దగ్గర నెంబర్ లేకపోతే నేను నంబర్ ఇస్తా, జర ఫోన్ చేసి అక్కని ఆడికి రమ్మని చెప్పుర్రి. ధన్యవాదాలు. హనుమంతుని సాక్షిగా ఇవాళ పద్మనాయుడు స్నానం చేస్తాడు, వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆడ గుళ్ళకు దొరుకుతాడు. ఇక ఆయన కథ అవుతుంది, చూద్దాం. ఇప్పుడు ఎట్లా ఎటు గుడి ఈ కొడుకులు ఇంటరుగా అని ఏమని చెప్తే ఈయనది ఏం లేదు. అందరు ఇంకా నాకు తెలిసి అదేమో అంటారు, మాకేదో ఎవరితోటో ఉపశమనం దొరికిందన్న, 2 రోజులు అయితే పటాకులు కాలుతాం కుషాడ బస్ స్టాప్లు అంటారు. దానికి టైం ఉంది, ఇవాళ అయితే ఇది చేసే పని చేద్దాం. ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మాకు సహకరిస్తున్న పోలీస్ అన్నలకి, అట్లనే కుషాయిగూడ వాస్తవ్యుడైన ప్రతి ఒక్కరికి, అన్నదమ్ములకు, అక్కచెల్లెలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై కుషాయిగూడ.
ఈరోజు ఎవరి మానాన వాళ్ళు ఉన్నాము, 5 ఏళ్ళు అయింది, అది మర్చిపోయినాము మేము. ఏదైతే ఆత్మగౌరవం కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నాము వారం రోజులు 10 రోజుల నుంచి, మీరు ద్వంద్వ విధానాలు పాటించి ఇక్కడ కుషాయిగూడ నుంచి అక్కడ చక్రీపురం నుంచి రెండు కుటుంబాల నుంచి రెండు జడ్డ రేవడి లెక్కలు అయిపోయింది మీ పరిస్థితి. దాంతో ఫ్రస్ట్రేషన్ తోటి తట్టుకోలేక వ్యక్తిగత భౌతిక దాడులకు సిద్ధమై మీరు ప్రణాళికలు వేసిర్రు. 2 రోజుల క్రితం మా ఇంటికి చెంచాలతోటి దాడికి సిద్ధం కావాలని చెప్పి గౌరవ కార్పొరేటర్ గారు ప్లానింగ్ చేసింది. మరి గతంలో పద్మారెడ్డి మీడియా పరంగాని బాధితులు ఎవరైతే వాళ్ళందరినీ కూడగట్టుకొని సంఘం పెట్టుకొని దాడి చేద్దామని చెప్పి ప్రణాళికలు చేసిర్రు. మరి పోలీస్ అధికారులు చెప్పిరా, ఎవరు చెప్పిర్రో, ఇది పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదని చెప్పడంతో సైలెంట్ అయ్యారు. తర్వాత సోదరుడు సోము చెప్పినట్టు చెంచాలు, తాగుబోతులు, మా అక్క కార్పొరేటర్ చాలా నీతి మంత్రాలు, సచ్చీరుడు, సత్యానికే సత్యము, నువ్వే లంగవు, డీమార్ట్ను బ్లాక్మెయిల్ చేసినావు, అందరిని బ్లాక్మెయిల్ చేసినావు అన్నట్టు. నేనేమంటున్నా అంటే ఒక్క క్షణం కూడా నేను చూసిన క్షణం ఒక్కసారి కూడా అనలేదు. ఈ 5 ఏళ్ళ కిందికి వెనకకు పోయి నువ్వు మా కాలనీకి, నీవు చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కలిసి మా కాలనీలో 3 గంటలు కూర్చొని మా కాలనీ పెద్దలు 40 మందికి సమక్షంలో నువ్వు బతిలాడి బామాడి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం 15 20 దాకా లక్షలు ఇస్తాని నువ్వు చెక్ ఇచ్చినావు. ఈ చెక్కు వాస్తవం కాదా? నీవు చక్రిపురం బేకరీలో కట్లెట్లు, స్టఫ్, వాటర్ బాటిల్ తీసుకున్నావు, వారికి రూపాయి కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టింది వాస్తవం కాదా? నువ్వు రెడ్డి కాలనీలో ఇల్లు కట్టుకుంటే గృహప్రవేశానికి లైట్లు వేసుకున్నావు, డే లైట్లు, సీరియల్ లైట్లు రంగురంగులు వేసుకున్నావు, 2-3 రోజులు వాడుకున్నావు, 45 రోజులు 45,000 బిల్ అయింది, రూపాయి ఎగ్గొట్టకుండా చేసింది నువ్వు కాదా? గుడిలో పంతులను కూడా చూడకుండా 80 గజాలు ఇల్లు కట్టుకుంటే 1,00,000 రూపాయలు వసూలు చేసింది నువ్వు కాదా? మన చర్లపల్లి డివిజన్ ఒక నాయకుడు వాళ్ళ తండ్రికి హార్ట్ ఆపరేషన్ అవుతే సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తే ఆయన చేసిన కృషిని కూడా గుర్తించకుండా 10,000 లంచం కావాలని చెప్పి అనడం చెప్పింది. ఆ విషయాన్ని ఎమ్మెల్యే అన్న బండారు లక్ష్మణ్ అన్న దృష్టికి తీసుకెళ్లడంతో అన్న కూడా ఫోన్ చేసిండు, ఏందమ్మా ఇది నిజమా అంటే, అవునన్నా దసరా మామూలు ఇవ్వాల్సిందే కదా అని చెప్పి అన్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇంకా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మేము ఇవన్నిటి జోలికి పోలేదు. ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి చూసినావు, అస్తిత్వాన్ని నాశనం చేయడానికి చూసినావు, ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి గొంతెత్తినందుకు నా మీద భౌతిక దాడులకు తెగబడతా ఉన్నావు. మరి నీకు ఏమానందమో, కార్పొరేటర్ బొంతు కుటుంబానికి ఏమానందమో తెలియదు, కానీ బొంతు కుటుంబము సమాధానం చెప్పాలి, వెంకటేశ్వర స్వామి సాక్షిగా సమాధానం చెప్పాలని నిన్న చేసిన. ఇప్పుడు మీ అందరి సమక్షంలో బహిరంగంగా క్షేత్రపాలకుడైన హనుమాన్ విగ్రహం ఎదుట నేను పసుపు నీళ్ళ స్నానంతో తడి బట్టలతోటి నేను వెంకటేశ్వర దేవాలయానికి పోయి నేను ఆ ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు నీతిమంతులు, నిశ్చలురు, సత్యులురు, సత్యహరిచంద్రునికి స్వయాన ఇంకేమైనా అయితే మీరు అక్కడికి రావాలని చెప్పి మరోసారి ఆహ్వానం పలుకుతూ, మీరు ఎంతసేపటికి వస్తారంటే కూడా మేము ఆయనే కూర్చుంటామని కూడా చెప్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మంచిగా తడవాలి, బట్టలు తడవాలి, బట్టలు తడవాలి.
భక్తి, విశ్వాసము, నమ్మకము ఉన్నది కాబట్టి మాట ప్రకారము నేను ఈరోజు మీరు అవినీతి చేశారు, కార్పొరేటర్గా బొంతు కుటుంబము బెదిరింపులకు పాల్పడుతున్నారు, మా శివసాయి నగర్ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం గుడి పేరు మీద 15 లక్షలు ఇచ్చారని చెప్పి, ఇంకా ఇల్లు కట్టుకునేటోళ్ళ దగ్గర ఒక గుడి పంతుల దగ్గర కూడా లక్షల రూపాయలు వసూలు చేశారు. పేద యాదవ కుటుంబం దగ్గర కూడా దాదాపు 1,00,000 రూపాయలు వసూలు చేశారు. డివిజన్ నాయకుని దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే కూడా డబ్బులు వసూలు చేశారు.
దేవునికి పంగనామాలు.
దేవునికి పంగనామాలు పెట్టిండ్రు బొంతు కుటుంబం అని చెప్పి నిన్న ఈరోజు ప్రమాణం చేయడానికి మేము వస్తున్నాను. నా కాలనీ కుటుంబాలతోటి, కుషాయిగూడ కాలనీల కుటుంబాలు, కుషాయిగూడ కుటుంబాలతో కలిసి నేను వస్తున్నాను వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అని చెప్పి మాట ప్రకారం 10 గంటలకు అని చెప్పాను. నన్ను 9:20, 9:30కే నేను కుషాయిగూడ బస్టాండ్ చేరుకొని క్షేత్రపాలకుడు హనుమాను విగ్రహం ఎదుట పసుపు నీళ్ళతోటి స్నానం చేసి తడి బట్టలతోటి కుటుంబాలతో కలిసి మన వెంకటేశ్వర స్వామి గుడికి కాలినడకన వచ్చి ప్రమాణానికి సిద్ధంగా కూర్చున్నాము. మరి మీకు చిత్తశుద్ధి ఎంత ఉందో ఇప్పుడు దాదాపు మేము వచ్చి 40 నిమిషాలు అవుతుంది, ఇంతవరకు రాలేదు. మరి దేవుడు అంటే భక్తి, భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి. భక్తి లేదు, భయం లేదు, మేము ఇదే విధంగా బరితెగిస్తాము, మేము ఇదే విధంగా నడుస్తామనంటే అది ఆ దేవుడు కానీ కాలం కానీ నిర్ణయిస్తుంది. ప్రధానంగా కుషాయిగూడ ఆత్మగౌరవం కోసం, కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కోసం సాగుతున్న ఉద్యమంలో సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమంలో నేను 10 రోజులుగా ముందు వరుసలో నిలబడి పోరాడినాను. మాటలతోటి చెప్పి చక్రిపురపులకు ఒక దిక్కు ఎగేసి ఇక్కడ ఉద్యమం జరుగుతుంటే పక్క కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి ఈ ఉద్యమానికి కుషాయిగూడ డివిజన్ కావాలని సాగుతున్న ఉద్యమానికి, సకల జనులతో జరుగుతున్న ఉద్యమానికి మద్దతు పలికి కుషాయిగూడ బస్టాండ్లో కూర్చొని మరుసటి రోజు కుషాయిగూడ బస్టాండ్ నుంచి ర్యాలీగా కుటుంబాలతోటి ర్యాలీగా 2 కిలోమీటర్ల దూరంలోని మున్సిపల్ ఆఫీస్కి చేరుకొని అక్కడ మరో 3 గంటలు ధర్నా చేసి కుషాయిగూడ ప్రజల ఆకాంక్ష కుషాయిగూడ డివిజన్ అని చెప్పి నినదించి చేసిన పోరాటాన్ని నువ్వు తప్పుదోవ పట్టించి, కార్పొరేటర్ గారు తప్పుదోవ పట్టించి సోకాల్డ్గా పెద్ద మనిషిగా బీరాలు వలికి చేసినావు, భౌతిక దాడులకు సిద్ధమవుతా ఉన్నావు. ఇది మంచిది కాదు. ఇప్పుడు నన్ను చూసిర్రు కదా, పరిస్థితి ఈ రకంగా ఉన్నది. మీ చిత్తశుద్ధి కూడా ఉంటే ఆ దేవునికి మోకరిల్లి మీ క్షమాపణలు కోరాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై కుషాయిగూడ, జై కుషాయిగూడ, జై కుషాయిగూడ.